చూడండి ఫ్రెండ్స్, ఎండి అలసందల కర్రీ అన్నమాట. చూడండి, మార్నింగ్ నానబెట్టేసి లంచ్కి అయితే కర్రీ అయితే చేశాను అనమాట. ఇలాగ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బిర్యానీలకైనా, చపాతీకైనా, దోసకైనా, పుల్కాకైనా, సంగటికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఎలా చేస్తాననేది. నైట్ అయితే మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకోవాలి, లేదంటే నేను లంచ్కి చేయడానికి తెల్లారితో నిద్ర లేయటం నానబెట్టాను. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే అవి స్టవ్ మీద పెడుతున్నాను ఉడకపెట్టడానికి. ఇక్కడ నాకు కోయేటింట్లో కుక్కర్ లేదు, ఇంకా అందుకనేసి దానికి రుచికి సరిపడంత ఉప్పు కూడా కొద్దిగా వేసేసి నీళ్ళు కొంచెం ఎక్కువగా వేసి స్టవ్ మీద అయితే ఉడకపెడుతున్నాను. కుక్కర్ ఉంటే ఒక మనకి నాలుగు విజిల్లో ఉడికిపోతుంది అనమాట. దీంట్లో ఉర్లగడ్డ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు. నేను అలా ఏమీ వేయలేదు. దో చూడండి, చెక్క, లవంగాలు, రెండు యాలక్కాయలు, లవంగాలు, తర్వాత ఒక ముక్క అల్లం ముక్క, తెల్లగడ్డ, అలాగే తెల్ల నూగులు వేయించుకునే నూగులు, కొబ్బరి పొడి ఇవి వేస్తున్నాను అనమాట. అది కొబ్బరి పొడి అన్నమాట. తర్వాత ఒక టమాటా, ఇవన్నీ మిక్సీకి అయితే పట్టేసుకున్నాం ఫస్ట్. శనక్కాయ పప్పులు కూడా వేస్తారు, నేనైతే శనక్కాయ పప్పులు వేయలేదు. దో అవి అయితే ఉడికిపో వచ్చేసాయి, చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు కూడా అన్నీ మిక్కిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే అనమాట. దో పప్పు చూసారు కదా, అలా నదిమితే ఉడికిపోయినట్లు. ఇంకా ఆపేసుకొని ఇంకా కర్రీ రెడీ చేసుకున్నాం. అవి మిక్సీ కూడా పట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కర్రీకి అయితే పెడుతున్నాను. ఈ కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏ సంగటికైనా, చపాతీకి, పుల్కాకి, రోటీకి, తర్వాత దోశకి అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఆయిల్ అయితే వేసాను, జీలకర్ర ఆవాలు అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. అవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. మసాలా ఇవి ఫ్రై అయినాక అయితే వేసుకున్నాం. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది, చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, నేను టమాటా, కొబ్బరి అన్నీ మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ మసాలా కూడా ఇప్పుడు ఆనియన్స్ కొంచెం మగ్గాక వేసేసాను అనమాట. ఈ మసాలా కూడా బాగా ఆనియన్లో ఆయిల్ తేలే వరకు మనము బాగా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా పోతుంది అనమాట. కర్రీ అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఇదో చూడండి, ఇంకా బాగా మసాలా అంతా కొంతసేపు సన్న మంటలో ఉడకనిద్దాము. మూత అయితే పెడతాను కొద్దిసేపు.
ఆయిల్ తేలే వరకు మనం సన్న మంటలోనే మసాలా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఆయిల్ అయితే తేలుతుంది కదా. ఇప్పుడైతే మసాలా పొళ్ళు మళ్ళీ వేసుకున్నాం. మనం ఏమేమి వేస్తామో అన్నీ చూపిస్తాను, చూసేయండి. ఈ కర్రీ అయితే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్ చికెన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇలా చేసుకుంటే కనుక. దో ధనియాల పొడి, పసుపు పొడి, కారం అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇంకా గరం మసాలా అని ఏమీ వేయలేదు. నేను మసాలా అవి వేసాను కదా, దాల్చిన చెక్క అవి, ఇంక ఈ మూడు అయితే వేస్తున్నాను. కొద్దిగా మనము మనము అలసందల్లో ముందుగా ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలాలో కొద్దిగా తగ్గించి ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట. ఇవి కూడా బాగా ఆయిల్లో మస ఉప్పు చూడండి నేను చూసుకొని వేసుకుంటున్నాను. మీరు కూడా అలా వేయాలనుకుంటే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే గింజల్లో ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇది కూడా మసాలా అంతా బాగా కొద్దిసేపు అయితే ఫ్రై అవనిద్దాము. మళ్ళీ తర్వాత మూత పెడదాము. ఆయిల్ తేలే వరకు ఇది చూసారా, ఆయిల్ అయితే బాగా పక్కకు తేలుతుంది. కరివేపాకు అయితే వేసాను. ఈ కర్రీ అనేది ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దో ఇప్పుడు నీళ్ళు లేకుండా గింజలు కూడా కొన్ని తీసి అన్ని గింజలు అన్ని నీళ్ళు లేకుండా ఆ మసాలాలో కొద్దిసేపు అయితే కలిపినామంటే, ఏగనిచ్చినామంటే మసాలా పడుతుంది. ఇంకా కర్రీ అనేది ఇంకా టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, మొత్తం నీళ్ళు లేకుండా గింజలు కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు కొద్దిసేపు మూత అయితే పెడదాం ఫ్రెండ్స్. కొంచెంసేపు మసాలా పడుతుంది వాటికి. చూసారా, ఇప్పుడు ఆయిల్ అయితే తేలుతుంది కదా. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మిక్సీ కడిగి నేను ఒక గ్లాసు నీళ్ళు పైన వేసాను అనమాట, ఒకటిన్నర గ్లాసు. ఇంకా మనకి మీకు ఇంకా గ్రేవీ ఎక్కువగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోండి. నాకు ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అన్నంలో కలుపుకోవడానికి. ఇంక చూసారు కదా ఎంత ఎలా ఉందో. ఇంకా కొద్దిసేపు ఉడకనిచ్చి ఫైనల్లో కొత్తిమీర వేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే అనమాట. కాకపోతే సన్న మంటలో కొద్దిసేపు ఉడకనిస్తాం ఫ్రెండ్స్. అప్పుడే కర్రీ అనేది మనకి గింజలకి మసాలా అంతా పట్టి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. గబగబా మంట పెట్టకుండా. ఇదో చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ అనేది రెడీ అయిపోవచ్చింది. చూడండి మనకి గ్రేవీ థిక్గా వచ్చేసింది కదా. అన్నంలోకైతే ఇలా కలుపుకొని తినడానికి బాగుంటుంది అనమాట. చపాతీకైనా పుల్కాకైనా రోటీకైనా దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర వేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. ఇందాక కొద్దిగా వాటర్ ఉందని ఇంకా కొంతసేపు పెట్టాను అనమాట. అదో గట్టి పడిపోయింది చూసారా, థిక్గా వచ్చేసింది కదా. ఇప్పుడైతే అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది, సంగటికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీర వేసేసి దో సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవటమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది, అలసందల కర్రీ. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దో సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. కర్రీ అనేది చూసారా ఎంత థిక్గా ఎంత గట్టిగా ఉందో. అలా చేసుకుంటే సంగటికైనా చపాతీకైనా అన్నంలేకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, బిర్యానీలకు కూడా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే కనుక చేసుకుంటే బిర్యానీలకైనా, వెజిటేబుల్ రైస్కైనా, పుల్కాకైనా, దేనికైనా సూటబుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే దాంట్లో ఇంకా మనము ఉర్లగడ్డ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, అలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను ఏమీ వేయలేదు, ఉత్త అలసందలు వేసి చేశాను అనమాట. మీకు ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ అలసందల కర్రీ కూర అనేసి నేను అందుకని చేశాను అనమాట. Thank you friends, bye.